బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తుడైనటువంటి ఏలియాకు ఆహారం పెడుతూ ఉన్నాడు. దేవుడు ఫలానా వాగు దగ్గర నువ్వు ఉండు, అక్కడికి నేను కాకుల చేత రొట్టెను మాంసమును పంపిస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు ఆజ్ఞాపించినందుకు కాకులు మనుషుల దగ్గర లాక్కొని వెళ్ళేటివి ప్రియులారా. పిల్లల దగ్గర ఉంటే లాక్కొని వెళ్ళేటివి. ఇంట్లో మనకు బయట ఏదైనా పెడితే ఏది కనబడితే అది తీసుకుని వెళ్ళేవి కాకులు. అయితే ఏవైతే పెట్టని ఉన్నాయో, ఏవైతే అనగా ఇతరులకు సహాయం చేయనటువంటి కాకులు, అలాంటి కాకులు గుంజుకునేటువంటి కాకుల నోట నుండి దేవుడు రొట్టెను మాంసమును దైవజనుడైనటువంటి ఏలియాకు పంపిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఎంత విచిత్రమో చూడండి. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, ఈ కాకులు అవిశ్వాసులకు సాదృశ్యంగా ఉన్నప్పటికీ మంచి కాకులు కూడా ఉన్నాయి ప్రియులారా. అనగా మంచి కాకులు దైవజనుడైనటువంటి ఏలియాకు ఆహారం తీసుకుని వస్తూ ఉన్నాయి. చెడ్డ కాకులేమో పిల్లల దగ్గరే లాక్కొని వెళ్ళిపోతూ ఉన్నాయి. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన సర్వసత్యం ఏంటంటే, దేవునికి అవిధేయులైనటువంటి వారు, దేవునికి హృదయాన్ని ఇవ్వని వారు, దేవునికి అర్పణ ఇవ్వని వారు, దేవునికి తమను తాము సమర్పించుకొనని వారు కూడా దేవునికి తన్ను తాను అప్పగించుకునేటట్టుగా, వారి హృదయాన్ని దేవునికి అప్పగించేటట్టుగా, వారి జీవితాన్ని దేవునికి అప్పగించేటట్టుగా సమర్పణగలిగినటువంటి వ్యక్తులుగా దేవుడు మార్చగలడని ఈ కాకిని బట్టి మనం నేర్చుకుంటున్నాం ప్రియులారా. అలాగే దేవునికి దశంభాగం ఇవ్వని వారు, మొక్కుబడులు ఇవ్వని వారు, దేవునికి సమయాన్ని ఇవ్వని వారు, దేవుని మందిరానికి రానటువంటి వారందరూ కూడా దేవుని మాటకు తలవంచేటట్టుగా దైవజనుణ్ణి పోషించటానికి కాకులు ఎలాగొస్తూ ఉన్నాయో ఉదయము సాయంకాలం, అలాగే దేవుని మందిరానికి కూడా ఉదయము సాయంకాలం, ఉదయము సాయంకాలం దేవుని మందిరానికి వచ్చేటట్టుగా దేవుడు ఇలాంటి వ్యక్తులను కూడా దేవుని మందిరానికి వచ్చేటట్టుగా దేవుడు స్వీకరిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు అనుకుంటే దుష్టులను, దుర్మార్గులందరినీ కూడా దేవుని మాటకు తల వంచేటట్టుగా చేయగలడు ప్రియులారా.
అలనాడు సౌలును దేవుడు పౌలుగా మార్చినప్పుడు సౌలు దుర్మార్గుడుగా ఉంటున్నాడు. దేవుని మందిరానికి వెళ్ళేటువంటి వారందరినీ కూడా ఒక దుష్ట కాకి వలె పొడుస్తూ ఉన్నాడు, కొడుతూ ఉన్నాడు, తిడుతూ ఉన్నాడు ప్రియులారా. అయితే దమస్కు మార్గమున దేవుడు ఆయన్ని దర్శించినప్పుడు ఆయన పౌలుగా మార్చబడిన తర్వాత అనేకులను దేవుని మందిరానికి నడిపించేటువంటి పాత్ర అయిపోయాడు. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ శుభదినాన దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, భక్తుడైనటువంటి ఏలియాకు ఆహారం పెట్టినటువంటి దేవుడు సారెపతు స్త్రీతోనే కాదు ప్రియులారా, కాకులతోనే కాదు ప్రియులారా, దైవజనుడైనటువంటి ఏలియాను పోషించడానికి దేవదూతలు కూడా దిగి వచ్చినట్టు వ్రాయబడి ఉంది. ఆయన దుఃఖంతో వేదనతో ఆ బదిరి వృక్షం కింద పడి ఉన్నప్పుడు దేవుడు తన దూతను పంపి నువ్వు లేచి ఆహారం పుచ్చుకోమని దేవుడు మాట్లాడినట్టు వ్రాయబడి ఉంది ప్రియులారా. సమస్త జీవరాశులకు ఆహారం ఇచ్చేటువంటి దేవుడు దైవజనుడైనటువంటి ఏలియా ఆకలితో పడి ఉంటే దేవుడు ఊరుకుంటాడా ప్రియులారా? దైవజనుడైనటువంటి ఏలియానే కాదు ప్రియులారా, మనం కూడా ఆకలితో ఉంటే, అవసరతలో ఉంటే, అక్కరలో ఉంటే, అనారోగ్యంలో ఉంటే, కష్టంలో ఉంటే, దిక్కులేని వారంగా ఉంటే, నాకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు అనుకుంటా ఉంటే నేనున్నానని అభయమిచ్చేటువంటి దేవుడే మన దేవుడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన కొరతలు కూడా తీర్చడానికి దేవుడు కాకులను పంపిస్తూ ఉన్నాడు ప్రియులు. ఇంకెవరు లేరు, ఏలియా ఎక్కడో చనిపోయి ఉంటాడు, ఆహారం పెట్టేవారు లేరు, అరణ్యాలు తిరుగుతూ ఉన్నాడు. ఆయన్ని ఎవరు కనబడితే వారు చంపేస్తేటట్టుగా యెజెబెల్ రాణి ఆజ్ఞాపించింది. కాబట్టి ఆయన ఇంకా కనపడ్డు, ఎక్కడో చనిపోయి ఉంటాడని లోకులందరూ అనుకుంటూ ఉండగా దేవుడు ఏలియా కొరకు సిద్ధపరిచినటువంటి కాకుల చేత ఆహారాన్ని పెట్టి పోషించాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా మరణించే పరిస్థితులు కూడా రావచ్చు ప్రియులారా. అయితే వాటన్నిటిలో నుండి ఏలియా కొరకు సిద్ధపరిచినటువంటి కాకులను మన కోసం కూడా దేవుడు సిద్ధపరిచాడు. మన కోసం కూడా వ్యక్తులను సిద్ధపరిచాడు. మన కోసం దేవుడు సమస్త ఈవులను దాచి ఉంచాడు. వాటన్నిటినీ సమకూర్చి మన కొరతలు తీర్చి నేనున్నానని, నీకు దిక్కుగా, తోడుగా, కొండగా, కోటగా నేనున్నానని అభయమిస్తూ దేవుడు మన కొరతలు తీర్చబోతూ ఉన్నాడు. మన అవసరతలన్నీ తీర్చబోతున్నాడు. మన అక్కరలన్నీ తీర్చబోతున్నాడు. దరిద్రత కొట్టివేస్తున్నాడు. దేవుడు తోడైనటువంటి వారు ఇలా ఉంటారని రుజువు అయ్యేటట్టుగా ఏలియాను పోషించిన దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని కూడా దేవుడు పోషించబోతున్నాడు, దీవించబోతున్నాడు, ఆశీర్వాదాలు కుమ్మరించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో ఏలియాను పోషించి కాపాడి సంరక్షించిన దేవుడు మనలందరిని కూడా దేవుడు పోషించి సంరక్షిస్తానని ఆజ్ఞాపిస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి కృతజ్ఞతలయ్యా. భక్తుడైన తండ్రి దైవజనుడైన ఏలియాను తండ్రి మీరు పోషించి కాపాడి నేనున్నానని అభయం ఇచ్చిన దేవుడు, కాకుల చేత ఆహారాన్ని పెట్టిన దేవుడు దేవా మీకు స్తోత్రాలు. తండ్రి కరువు కాలంలో సారెపతు స్త్రీ ద్వారా పోషించిన దేవుడు దేవా, ప్రాణాపాయ స్థితిలో ఇంకా నేను చనిపోతాను, నా ప్రాణం తీసుకోమని వేడుకున్నప్పుడు దేవదూతల చేత ఆహారం పెట్టిన దేవుడు దేవా మీకు స్తోత్రాలు. నిజముగా నా తను నమ్మిన బిడ్డలను విడువని దేవుడు దేవా, ఏలియాను కాపాడి పోషించి రక్షించిన దేవుడు మమ్మల్ని కూడా కాపాడి పోషించి మా బిడ్డలను కాపాడి మమ్మల్ని పోషించి సంరక్షించే దేవుడుగా మీరున్నారు. దిక్కుగా, కొండగా, కోటగా, ఆశ్రయ దుర్గముగా మీరున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతూ మీ బిడ్డల వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులో, కష్టంలో, శోధనలు అన్నింటిలో మీ బిడ్డల ప్రాణము తెప్పరిల్లినట్లుగా మహిమ కార్యాలు జరిగించి వారి కొరతలన్నీ తీర్చి వారిని పోషించి మేలుతో తృప్తిపరచమని దీవించమని ప్రార్థిస్తూ ఈ శుభదినాన వారికి ఉన్న వ్యాధులు, బాధలు, బలహీనతలన్నీ తొలగించి రాకపోకల్లో తోడించి ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేస్తూ మేలు చేయమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.